హాయ్ అండి అందరికీ. ఏం చేస్తుర్రు అందరూ? మనీనైతే నడిపిస్తున్నాం. నేను ఒకదాన్ని నడిపిస్తున్నా అని ప్రసన్న కూడా హెల్ప్ చేస్తుంది నాకు. ఎందుకంటే ఇంటికాడ ఉన్నప్పుడు ఇట్లా హెల్ప్ చేస్తుంది అన్నట్టు, చిన్న చిన్నవి చేస్తుంది. ఆ కాలటే నడు. మనీ స్టాండ్లో నడుస్తాడు కానీ ఇట్లా కొంచెం నడిపిస్తే బలం అనేది వస్తుంది. మీకు చూపించడం కోసం నేను అడుగులు చూపిస్తున్నాను చూడండి. ఇగో కాళ్ళు మెలకలేసే పిల్లలకి ఇంగో ఇలా ఇలా నడిపియాలి. మడిమ చూపిద్దురు నాన్న. ఇగో కాళ్ళు ఇట్లా పెట్టుకోవాలండి సపోర్టు చూడండి. అట్లా పెట్టుకొని ఇద్దరు అటువైపు ఇటువైపు పట్టుకొని ఇంకా ఇట్లా చిన్న చిన్న అడుగులు వేపియాలి. ఫస్టే పెద్ద అడుగులు వేపియొద్దు, పైకి లేవండి. చిన్న చిన్న అడుగులు వేపిస్తే ఖచ్చితంగా వస్తుందండి. మీరైతే ప్రయత్నించండి, ప్రయత్నిస్తే ఏదైనా సరే తప్పకుండా వస్తుంది. మనం అనేది ప్రయత్నించాలి ఫస్ట్, రిజల్ట్ మంచిగా వస్తుంది. ఓకేనా? ఇగో ఇట్లనే ఇద్దరు అటోలు ఇటోలు పట్టుకొని ఇట్లా నడిపియాలి. ఓకేనా? మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బెల్ బటన్ గట్టిగా నొక్కండి, మణికంఠ గుర్తు రావాలి బెల్ బటన్ నొక్కొడితే. ఓకేనా? హాయ్ చెప్పరా ఇద్దరిగా.
హాయ్.